మీరు అందరు కవర్ చేయాలని అడుక్కుంటున్నాడు. ఇంతకొచ్చింది నీ బతుకు. హరీషు, నీ విషయం మాట్లాడి అబద్ధాలు కాకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే 100% మీడియా వాళ్ళు కూడా కవర్ చేస్తారు, ఎటువంటి సందేహం లేదు. మీడియా ఉన్నదే అందుకు. కానీ నీవు అన్ని అబద్ధం మాటలు మాట్లాడతా, అన్ని లేని పోని తిమ్మిని బమ్మి చేసి బమ్మిని భూమి చేస్తా, గురిగింజ నీతులు మాట్లాడతా అంటే ఎవరు చూడడానికి అయితే సిద్ధంగా లేరు. అగ్గి పెట్టె చూడు అందంగా నుండును, పొట్ట విప్పి చూడు పుల్లలుండు, పుల్ల తోక చూడు నల్లంగా ఉండును, విశ్వదాభిరామ వినురవేమా. అట్లా అగ్గిపేట హరీష్ రావు గారి కోసం ఈ పద్యము డెడికేషన్ చేస్తూ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరొక్కసారి మా హరీష్ రావు గారికి కూడా, అగ్గిపేట మంత్రికి కూడా, మాజీ మంత్రికి కూడా తెలియజేస్తూ ఒకసారి అరుచుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పు హరీష్ సార్.
మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ 2025వ సంవత్సరంలో కనుక మీరందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అవు. చేస్తారు, 100% చేస్తారు.
సో రేవంత్ రెడ్డి గారు విజయవంతంగా రైతు బంధును ఎగ్గొట్టి రైతు భరోసాకు కోతలు పెట్టడానికి రాత్రింబవళ్ళు కష్టపడతా ఉన్నారు.
అవునా?
ఎట్టైతే రైతు బంధుకు, రైతు భరోసాకు కోతలు పెట్టొచ్చు అని పాపం వ్యవసాయ మంత్రి, ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి అందరూ ఈ రైతు భరోసాకు కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నారు.
అవునా?
గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఏడాదికి మూడు సార్లు ఎందుకు ఇవ్వకూడదు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు.
మన అగ్గిపేట ఏం చెప్తున్నదంటే, ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో రైతు భరోసాని ఎగబెట్టాలని చూస్తున్నదంట. రైతు భరోసాని ఎగబెట్టాలని చూస్తున్నదంట. ఈయన బాధ రైతు బంధుని ఎగవేస్తున్నారని కాదు, కానీ ఈయన మామకున్నటువంటి 600 ఎకరాలకు రావట్లేదని బాధ, ఈయనకు సంబంధించినటువంటి మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఒక 1000 ఎకరాలకు రావట్లేదని బాధ, ఈయనకున్నటువంటి మొయినాబాద్ ఫామ్ హౌస్కి వస్తలేదని బాధ, ఈయన బామ్మర్ది జన్వాడ ఫామ్ హౌస్కి వస్తలేని బాధ, టీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది దగ్గర వేల ఎకరాలకు సంబంధించినటువంటి భూములు, ఫామ్ హౌజులు, వెంచర్లు, రియల్ ఎస్టేట్లు, పెట్రోల్ బంకులు, వివిధ షాపింగ్ కాంప్లెక్స్లు, వీటన్నిటికీ కాంగ్రెస్ ప్రభుత్వం కట్ చేసి ఎవడైతే నిజమైన రైతులు ఉన్నారో వానికి రైతు బంధు ఇస్తారని ఆ ప్రభుత్వం ప్రకటించింది. వ్యవసాయం చేసుకునేటోనికే ఇస్తాం, ఇటువంటి బలిచిన వాళ్ళకి అవసరం లేదని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళందరికీ ఇవ్వడం వల్ల ప్రభుత్వం మీద అదనంగా భారం పడుతుంది కదా హరీషు. మీకు ఎంతసేపు రైతుల మీద బాధ లేదు. మీకు రైతుల మీద బాధ ఉంటే గతంలో వరేస్తే ఊరే ఊరే అని చెప్పి అందరినీ రైతుల్ని వరేయకుండా చేసి మీ మామ ఫామ్ హౌస్లో మాత్రం 400 ఎకరాలలో వరేసుకున్నాడే. ఇట్లుంటది వీళ్ళది సంసారి మాటలు. ఏదో కోడలకు నీతులు చెప్పి అత్త ఏదో చేసిందంట, అట్లుంటాయి వీళ్ళవి. వీళ్ళేమో రైతుల గురించి చాలా ఎక్కడలేని ప్రేమ ఒలవోసుకుంటున్నారు. అన్ని గురిగింజ మాటలు మాట్లాడుతున్నాడు.
మా అవలు శనకాడ ఓ పాట పాడుతుండ్రి. హరీష్ రావుని చూస్తే అది గుర్తుకొస్తుంది నాకు. గురిగింజ గురుమల్లెలో, గురిగింజ గురుమల్లెలో, మా మామలొచ్చిండ్రు మలుపయ్య మంద, గురిగింజ గురుమల్లెలో. చెప్పు గురిగింజ, ఇంకేమైనా నీతులుంటే చెప్పు, పాటల తర్వాత మా పాడుకుందాం, సంవత్సరం వస్తుంది కాబట్టి.
ఇవాళ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారికి కొంచెం మతిమరుపు వచ్చినట్టున్నది.
అవునా?
మూడు సార్లు ఎందుకు ఇయ్యరు అన్నోడు ఒకసారి కూడా రైతు బంధు ఇయ్యడానికి ఆపసోపాలు పడుతున్నాడు, వెనక ముందు అవుతున్నాడు. వానాకాలానికి రైతు బంధు ఎగబెట్టిండు. యాసంగికి రైతు భరోసాలో కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నాడు.
తొందర తొందర చెప్పు జరా.
మూడు పంటలకు రైతు బంధు ఇయ్యాలి. వానాకాలం ఎగబెట్టి యాసంగికి కోతలకు సిద్ధం చేస్తుంది. అంటే రేవంత్ రెడ్డికి మతిమరుపు అనుకోవాలన్నా, రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, అధికారంలోకి వస్తే ఇంకొక మాట, అంటే రెండు నాలుకల ధోరణి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో నాలుకకి నరం లేదు, ఏదైనా అడుగుతాడు. అధికారంలోకి వస్తే తాను చెప్పిన మాటలు తానే మర్చిపోతాడు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీకి షరతులు పెట్టి, ఎవరు రాబాయ్ ఎంత డిస్టర్బ్ చేయకుండా అంటే కూడా అదే పని చేస్తారు రాబాయ్.
నీవు నిజాలు మాట్లాడితే నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయడు హరీష్. అన్ని లంగ మాటలు, దొంగ మాటలు, అబద్ధాలు మాట్లాడితే 100% ఆ మీడియా సమావేశంలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా 100% డిస్టర్బ్ చేస్తాడు. ఈ బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని 60-70 వేల కోట్లతోని మీకు చేతిలో పెట్టి పోతే, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కుక్కలు చింపిన ఇస్తరాకు చేసి 7 లక్షల కోట్ల అప్పు చేసి, మీరు చేసినటువంటి అప్పులకే ప్రతి నెల 67,000 కోట్ల రూపాయల ఇంట్రెస్టులు కట్టుకుంటా, మళ్ళీ సిగ్గు శరం లేకుండా, సిగ్గు లేదా జిడిగింజ అంటే నల్లగుండా నాకెందుకు అన్నదంట. అట్లా సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు సిగ్గు తప్పినోడు.